Welcome to N R T V. Medchal జిల్లా కుషాయిగూడ ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో నూతనంగా ఏర్పాటు చేసిన బ్రెస్ట్ మరియు సెర్వికల్ క్యాన్సర్ను గుర్తించే అత్యాధునిక యంత్రాన్ని మల్కాజిగిరి ఎంపీ ఈటెల రాజేందర్ ముఖ్య అతిథిగా హాజరై ఉప్పల్ ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి, కార్పొరేటర్ సింగిరెడ్డి శిరీషరెడ్డిలతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎంపీ ఈటెల రాజేందర్ మాట్లాడుతూ క్యాన్సర్ వ్యాధిగ్రస్తన పడ్డ రోగుల బాధలు వర్ణనాతీతమన్నారు.
రోజు రోజుకి క్యాన్సర్ పేషెంట్ సంఖ్య పెరుగుతూ ఉంది.
క్యాన్సర్ వల్ల డబ్బులు, మనిషి పోతారన్నారు.
మరి ముఖ్యంగా మహిళలలో cervical cancer, breast cancer early detection కాకపోవడం వల్ల ఫోర్త్ ఫేజ్, థర్డ్ ఫేజ్లో వచ్చి చాలా మంది మహిళలు చనిపోతున్నారు.
క్యాన్సర్కు ఇప్పటికీ మందు లేదన్నారు. ఈ క్యాన్సర్ విషయంలో అందరూ జాగ్రత్తగా ఉండాలన్నారు. క్యాన్సర్ పట్ల వైద్యులు, నర్సులు, సిబ్బంది ప్రజలకు అవగాహన కల్పించాలని అన్నారు. మీ సమస్యలు ఏమి ఉన్నా నాకు చెప్పాలని ఈటెల రాజేందర్ ప్రజలకు సూచించారు.
సిఎస్ఆర్ కింద అల్వాల్ గవర్నమెంట్ హాస్పిటల్లో, జమ్మిగడ్డ హాస్పిటల్లో రెండు క్యాన్సర్ స్క్రీనింగ్ సెంటర్స్ ఎక్విప్మెంట్ ఇవ్వడం జరిగింది.
కాలికి ముళ్ళు ఇరిగితే పన్నుతో చికిత్స చేసేవాడే నిజమైన రాజకీయ నాయకుడు అన్నారు. ప్రజలకు అవసరమైనవి విద్య, వైద్యమని, వీటిని ప్రభుత్వాలు ఉచితంగా ప్రజలకు అందించాలని కోరారు.
యాభై లక్షల రూపాయలతోటి ఎక్విప్మెంట్ ప్రొవైడ్ చేసాం. దీంతో సింపుల్గా
ఆస్పత్రులలో నిరంతరం వైద్యులు, నర్సులు, వైద్య సిబ్బంది ప్రజలకు చేసే సేవ, అలాగే కరోనా సమయంలో వారి కృషి ఎంతో గొప్పదన్నారు.
బ్రెస్ట్ క్యాన్సర్ కానీ సర్వైకల్ క్యాన్సర్ చేస్తారు. ఎర్లీ డిటెక్షన్ వల్ల ఇలా పేషెంట్కి తొందర ట్రీట్మెంట్ అందే ఆస్కారం ఉంది, బతికే ఆస్కారం ఉంది.
వైద్యో నారాయణ హరి అన్నట్లు రాబోయే రోజుల్లో వైద్యులకు మంచి రోజులు వస్తాయని ఎంపీ ఈటెల రాజేందర్ ఆశాభావం వ్యక్తం చేశారు.
కాబట్టి తెలియజేస్తాను. ఇవాళ ఆరోగ్యపరంగా వచ్చేటువంటి సమస్యను పేద ప్రజానీకం, మధ్య ప్రజానీకం దాన్ని భరించలేక అప్పుల పాలైతున్న పరిస్థితులు చూస్తూ ఉన్నాం. కాబట్టి ఇవాళ వైద్యం అనేది పూర్తి స్థాయిలో ప్రభుత్వమే మనకు అందించాల్సిన అవసరం ఉంది. లేనట్లయితే సమాజంలో అనేక రకాల ఇబ్బందులు పడుతూ ఉంటారు. రాబోయే కాలంలో వైద్యం మీద మరింత మనకి కేటాయింపు చేసుకొని, ఎక్స్పెండిచర్ చేసుకొని పేద ప్రజానీకానికి ఉచిత వైద్యం అందించాల్సిన అక్కర ఉందని చెప్పి నేను భావిస్తాను. నేను కూడా ఆరోగ్య మంత్రిగా గతంలో పనిచేశాను. నేను పనిచేసే ఎక్కువ రోజులు కరోనా ఉండే కాబట్టి ఎక్కువ ఫోకస్ పెట్టలేకపోయినాం. కానీ వైద్యం ప్రజలకు తప్పకుండా ప్రభుత్వమే పూర్తి స్థాయిలో ఉచితంగా అందించే సర్వత్రా ఆలోచించాలని కోరుతున్నాను.